Allu Arjun Pushpa two movie గురువారం నెట్ఫ్లిక్స్ లో రిలీజ్ అయింది. ఇరవై మూడు నిమిషాల ఎక్స్ట్రా రన్ టైమ్ తో ఈ మూవీ ఓటీటీ ప్రేక్షకుల ముందుకొచ్చింది. లెంత్ ఎక్కువనే కారణంగా థియేటర్లలో కట్ చేసిన పలు సీన్లను ఓటీటీలో యాడ్ చేశారు. అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప టూ మూవీ గురువారం ఓటీటీలోకి వచ్చేసింది. నెట్ఫ్లిక్స్ లో ఈ బ్లాక్ బస్టర్ మూవీ రిలీజ్ అయింది. తెలుగుతో పాటు తమిళం, మలయాళం, హిందీ వెర్షన్స్ మాత్రమే విడుదలయ్యాయి. కన్నడ వెర్షన్ త్వరలో ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని నెట్ఫ్లిక్స్ ప్రకటించింది. థియేటర్లలో పోలిస్తే ఓటీటీలో పుష్ప రన్ టైం ఇరవై మూడు నిమిషాలు పెరిగింది. లెంత్ ఎక్కువనే కారణంగా ఎడిటింగ్ లో కట్ చేసిన పలు సీన్స్ ను ఓటీటీ వెర్షన్ లో యాడ్ చేశారు. థియేటర్లలో ఈ మూవీ మూడు గంటల ఇరవై నిమిషాల రన్ టైం తో రిలీజ్ అయింది. ఓటీటీలో మాత్రం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల లెంత్ తో పుష్ప టూను రిలీజ్ చేసినట్లు నెట్ఫ్లిక్స్ ప్రకటించింది. కొత్తగా ఓటీటీలో యాడ్ చేసిన సీన్లు ఏవన్నది ఓటీటీ ఫ్యాన్స్ లో ఆసక్తికరంగా మారింది. అల్లు అర్జున్ ఎలివేషన్ సీన్లతో పాటు బుక్కారెడ్డి క్యారెక్టర్ కు సంబంధించిన ట్విస్ట్, జపాన్ ఫైట్ సీక్వెన్స్లకు సంబంధించిన సన్నివేశాలు ఓటీటీ వెర్షన్ లో కొత్తగా కనిపించాయి. సిండికేట్ మీటింగ్ కు పుష్పరాజ్ అటెండ్ అయ్యే సీన్ ఓటీటీలో కనిపించింది. ఈ సీన్ లో అల్లు అర్జున్ డైలాగ్స్ మాసీగా పవర్ఫుల్ గా ఉన్నాయి. ఇది నేను ఎర్ర చొక్కా అంటే అందరూ నమ్మాలి అంటూ సిండికేట్ మెంబర్స్ కు అల్లు అర్జున్ వార్నింగ్ ఇచ్చినట్లుగా చూపించారు. పుష్ప టూ మూవీలో ఆరంభంలో వచ్చే జపాన్ యాక్షన్ ఎపిసోడ్ థియేటర్లలో అభిమానులను ఆకట్టుకుంది. కానీ అల్లు అర్జున్ జపాన్ ఎందుకు వచ్చాడు, కంటైనర్లో నలభై రోజులు తిండి లేకుండా ఎలా ఉన్నాడన్నది థియేటర్లలో చూపించలేదు. జపాన్ ఫైట్ వెనుకున్న కారణాలను విస్తరిస్తూ కొన్ని సీన్స్ ఓటీటీలో యాడ్ చేశారు. థియేటర్తో పోలిస్తే ఓటీటీలో ఈ ఫైట్ సీన్ లెంత్ పెరిగింది. ట్రైలర్లో కనిపించిన జపాన్ రెస్టారెంట్ సీన్ కూడా ఓటీటీలో కనిపించింది. రామేశ్వరం ఎపిసోడ్ పుష్ప టూకు హైలైట్ గా నిలిచింది. ఆ సీన్ కు కొనసాగింపుగా ఓ చేజ్ ఎపిసోడ్ ను ఓటీటీలో యాడ్ చేశారు. ఈ చేజింగ్ లో బుక్కారెడ్డి చనిపోయినట్లుగా చూపించారు. బుక్కారెడ్డి చనిపోయిన తర్వాత పుష్పరాజ్ కలవడం, ఓ సోఫాను బహుమతిగా ఇచ్చి సిండికేట్ లో కలవమని అడిగే సీన్ థియేటర్లలో కనిపించలేదు. ఓటీటీలో ఆ సీన్ ను సినిమాకు కలిపారు. పుష్పరాజ్ ఫ్యామిలీ బాండింగ్ కు సంబంధించి థియేటర్లలో మిస్ అయిన పలు సీన్లు ఓటీటీలో కనిపించాయి. పుష్పరాజ్ ఇంటికి అతడి అన్నయ్య వచ్చే ఎపిసోడ్లో కొన్ని కొత్త సీన్లు కూడా యాడ్ చేశారు. అజయ్ కూతురి పెళ్లికి వచ్చిన పుష్పరాజ్ను అన్నలిద్దరూ కౌగులించుకుని ఎమోషనల్ అయ్యే సీన్ ఓటీటీలో చేర్చారు. అలాగే పుష్పరాజ్ నుంచి లాక్కున్న చైన్ను అతని మెడలో అజయ్ స్వయంగా వేసే సీన్ థియేటర్లో లేదు, ఓటీటీలో మాత్రం కనిపించింది. జాతర ఎపిసోడ్ తర్వాత షెకావత్ మంగళం శ్రీను మధ్య ఓ సీన్, అనసూయ ఫహాద్ ఫాజిల్ కాంబినేషన్లో కొన్ని సీన్లు ఓటీటీలో కొత్తగా కనిపించాయి. రావు రమేష్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే సీన్ కూడా ఓటీటీ ఫ్యాన్స్ ను ఆకట్టుకోవడం ఖాయం. థియేటర్లలో సినిమా చూసిన ఫ్యాన్స్ సైతం సర్ప్రైజింగ్ గా కొత్తగా ఫీల్ అయ్యేలా యాడ్ చేసిన సీన్లు ఉన్నాయి. ఇందులో కొన్ని ఎలివేషన్లు థియేటర్లలో కనిపించి ఉంటే బాగుండేదని నెటిజన్లు అంటున్నారు. సుకుమార్ దర్శకత్వం వహించిన Pushpa two movie box office వద్ద పలు రికార్డులను తిరగరాసింది. పద్దెనిమిది వందల ముప్పై కోట్ల వసూళ్లతో ఇండియన్ సినిమా హిస్టరీలో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన సెకండ్ మూవీగా నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన మూవీగా రికార్డు క్రియేట్ చేసింది.